షాద్నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఇప్పుడైతే స్వప్నక్క వాళ్ళ అమ్మ నాతో పాటు ఉన్నారనమాట. ఆ అమ్మతో ఒకసారి రెండు మాటలు మాట్లాడదాం రండి. హలో అమ్మ, నమస్తే.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నా.
కాదు, అసలు స్వప్నక్క ఇంత గొప్పగా ఎదుగుతుంది ఎప్పుడైనా అనుకున్నారా?
అయ్యే అనుకోలేదు నాన్న, ఇదంతా అమ్మ దయ అంతే.
అంతేనా? అమ్మవారి దయనా?
అమ్మవారి దయ.
కాదు, స్వప్నకు నాకు ఇంటికి పంపించేటప్పుడు ఫస్ట్లో భయం ఉండేదా? అంటే ఎలా ఉంటుందో అక్కడ వాళ్ళ అత్త వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండేదా ఎప్పుడైనా మీకు?
అంటే వీళ్ళు మాకు తెలిసే నాన్న, ఫస్ట్ తెలిసిన వాళ్ళు. మా డాడీ వాళ్ళ ఫ్రెండు స్వప్న వాళ్ళ మామగారు.
ఓకే. ఓకే.
ఇంకా మాకంతా ఏం భయమే లేదు ఫస్ట్ నుంచి. మళ్ళీ వాళ్ళకి ఇంకొకటి ఆడపిల్లలు ఉన్నారు కదా, అర్థం చేసుకుంటారని అనుకున్నాము. బాగా అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా ముగ్గురి పాపల వాళ్ళ అత్తయ్యలు కూడా సేమ్ ఇలాగే బాగా కలివిడిగా ఉంటారు. ముగ్గురు పాపలు ముగ్గురు అత్తగారి ఇళ్ళల్లో చక్కగా ఉంటారు నాన్న.
అవును.
ఇది నా అదృష్టం. మా అల్లుళ్ళు కూడా చాలా బాగా దొరికిండ్రు, మా వదినలు కూడా చాలా బాగున్నారు అమ్మ దయ వల్ల. అదంతా నేనైతే అలా అనుకుంటా, మీ చాదస్తం అనుకుంటారో ఏమో తెలియదు కానీ అదంతా అమ్మ దయ. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే కదరా.
అంతేనా? కానీ నిజంగా ముగ్గురు ఆడపిల్లలకి అంత మంచి అత్తమ్మలు అంత దొరకాలంటే స్వప్నక్క ఛానల్లో ఫాలో అవుతూ ఉంటారు కదా, ఏం నచ్చుతుంది స్వప్నక్కలో మీకు బాగా యూట్యూబ్లో?
అంత మంచి అత్తమ్మలు దొరకడం నా అదృష్టం. యూట్యూబ్లో నచ్చడం అంటే అది ఫస్ట్ నుంచి, యూట్యూబ్ అని కాదు నాన్న, ఫస్ట్ నుంచి అయినా దానికి ఏదన్నా అనిపిస్తే గట్టిగా అనేస్తుంది, మనసులో ఏం పెట్టుకోదు. అది మెయిన్ దాని దగ్గర ఉన్నది.
అవునా?
మనకు ఒక్కొక్కసారి కోపం వస్తుంది, నాకు కూడా వస్తుంది కోపం, ఎందుకు ఇది ఇట్లా అన్నది అని. మళ్ళీ అర్థం చేసుకుంటే దాని మాటలో నిజం ఉంటుంది. అది అట్లా గట్టిగా అనేస్తుంది, మళ్ళీ మనసులో ఏది పెట్టుకోదు. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు ఉంటారు కదా, ఇప్పుడు ముందు అనేసి తర్వాత మళ్ళీ వెనకాల మాట్లాడడం, అది నా పాప మా పిల్లలు ఎవరికి ఆ నైజం లేదురా, వెనకాల మాట్లాడడం లేదు.
అవును. ఓకే.
ఇంకా ఒక్కొక్కసారి నేనే వెనకాల మాట్లాడుతున్నాను కానీ వాళ్ళు మాట్లాడరు పిల్లలు.
మాట్లాడరు, అంతా ముందే మాట్లాడతారు, ముందే అరిచేస్తారు, ముందే కొట్టేస్తారు.
ముగ్గురు పాపలు
ఏదైనా.
ముందే అంతే.
స్వప్నక్క కోపం ఎక్కువ కదా, అంటే బయట నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు.
అలా కనిపిస్తుంది నాన్న, ఏదన్నా వస్తే ఫస్ట్ గట్టిగా అనేస్తుంది, తర్వాత మళ్ళీ అయ్యో మమ్మీ నేను ఇట్లా అన్నా అని బాధపడుతుంది అంతే.
అవును.
కానీ అది అన్నదని మనం బాధపడొద్దు, తర్వాత అదే మళ్ళీ చూస్తుంది. నా ముగ్గురు పిల్లలు అలాగే ఉన్నారు నాన్న, ఆ దేవుడిచ్చిన వరం అది నాకు.
మీ దగ్గర
ఇద్దరు అబ్బాయిలు కూడా అలాగే. మా పెద్ద బాబు అయితే అసలు కామెడీగా ఉంటారు, మీరు చూస్తుంటారు కదా. అసలు మా పెద్ద బాబు కూడా అంతే, పాపలాగానే చాలా కలివిడిగా ఉంటాడు, ఎక్కువ ఎక్కువ మాట్లాడతాడు. నాకు ఒకటేంటంటే అమ్మ ఎప్పుడు వీళ్ళని ఇలాగే ఉంచాలి, అది నేను కోరుకుంటా అంతే. ఎందుకంటే అందరిలో ఉన్నాడు కదా, అట్లనే మంచిగా ఉండాలి, అమ్మ ఎప్పుడు వాళ్ళని చూడాలి, అదే నేను దండం పెట్టుకుంటాను రా.
ఓకే. ఇన్ని సంవత్సరాల స్వప్నకి ఎప్పుడైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి అమ్మ నాకు ఏడుపు వస్తుందని ఏడ్చిన రోజు ఉందా? ఇక్కడికి వచ్చిన తర్వాత, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత?
ఎప్పుడు ఏడవదు నాన్న, ఏడవదు.
అవునా? అసలు
నేను అసలు ఇంతెందుకు నాన్న, వన్ మంత్ అయినా సరే ఒకసారి రామ్మా, ఒక్క రోజు ఉండు, అదే నా బాధ అంతా. ఒక్క రోజు కూడా ఉండంటే వద్దులేమ్మా మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా అంటది, కానీ నా దగ్గరకు వచ్చి ఉండదు. అదే నా బాధ. అంటే అంత మంచిగా ఉందనే కదా, వాళ్ళ ఇంట్లో మంచిగా ఉంటేనే కదా మా ఇంటికి రారు.
అవును.
కాకపోతే నాకు తల్లిగా ఏంటంటే మా ఇంటికి వచ్చి ఉండాలని. నా ముగ్గురు పిల్లలు నా ఇంటికి రావడానికి అంత ఇష్టపడరు, కానీ నా తల్లిగా ఉంటుంది కదరా, అంతే.
ఇంటికి వస్తే ఆడపిల్లలు బాగుంటుంది అనుకుంటాం.
ఆడపిల్లలు ఉండాలనిపిస్తుంది కదా, అంతేగాని ఇంకేం లేదు.
ఆడపిల్లని పేరు ఎందుకు పెట్టారు అక్కడ పిల్లని?
వాళ్ళైతే చక్కగా చూసుకుంటారు నాన్న, ముగ్గురు అత్తయ్యలు బాగా చూసుకుంటారు.
అండ్ మా యశోక్క గురించి ఏం చెప్తారు?
యశ్ కూడా చాలా బాగుంటుంది నాన్న, మా అందరి పిల్లలలో కలిసిపోయింది ఆ అమ్మాయి కూడా.
ఓకే, thank you అమ్మా.
సరే నాన్న.
స్వప్నక్కని మీరు ఎప్పుడు చూస్తే ఎప్పుడు అతుక్కుని ఒక మనిషి ఉంటుంది, ఎవరు మీ అందరికి తెలిసిన వ్యక్తి యశు అక్క.
<chuckles>
కానీ యశు అక్క అంత ఫ్రీగా ఎక్కడ పట్టినా వెళ్ళిపోవడానికి ఎవరు కారణం? మా జేసీ బావ, అంటే మా చైతన్య బావ అనమాట.
<chuckles>
చైతన్య బావ ఉన్నారు. ఎప్పుడు యశు అక్క వాళ్ళ హస్బెండ్ మీకు చూపించలేదు నేనైతే, సో ఈరోజు తీసుకొచ్చేసాను అనమాట. హలో బావ గారు, ఎలా ఉన్నారు?
హాయ్. హాయ్. బాగున్నా.
కాదు, అందరూ కామెంట్స్లో కానీ నన్ను కానీ అప్పుడు అడుగుతుంటారు, యశు అక్క వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు, అసలు ఎప్పుడు కనిపించరు ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మీరు కనిపించరు ఎక్కడ?
అంటే నేను ఎక్కువ పబ్లిక్‌లో నాకు అంత ఇబ్బందిగా ఉంటది. <chuckles> హ్మ్.
అవునా? కానీ యశోక్కను మాత్రం అలా వీడియోస్లోకి లేకపోతే కెమెరా కోసం అట్లా పంపించేశారు.
ఆ! అంటే తన ఇష్టము. అంటే మనం ఫ్రీగా చేస్తే మనం గట్టిగా పట్టుకొని ఉండే కంటే ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు తన ఇష్టం చేసుకుంటారు కదా అని. <chuckles> హ్మ్.
అంతేనా? అలా వదిలేసి ఎప్పుడు మీరు క్వశ్చన్ చేయరా, ఎప్పుడు అక్కడే ఉంటావు, నాతో ఉండవు, లేకపోతే ఇంట్లో ఉండవు అనేసి?
అంటే ఫస్ట్‌లో అలా అనిపిస్తది. కానీ తను హార్డ్ వర్క్ చూసి సో, ఇంక మనం గూడా ఇలా చేయాలనిపిస్తది ఒక్కోసారి. <chuckles> తను ఎక్కువ హార్డ్ వర్క్ చాలా చేస్తది. మార్నింగ్ నుంచి నైటు 8, 9 వరకి ఏదో ఒక వర్క్ వాళ్ళతో మాట్లాడటం, అంటే ఆ క్లయింట్స్‌తో మాట్లాడటం నాకు చాలా మంచిగా అనిపిస్తది.
అవునా?
అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. హ్మ్.
ఫస్ట్ నుంచి యశోక్ అలానే ఉండేవారా?
అహా! లేదు లేదు.
ఫస్ట్ నుంచి యశోక్ అలానే ఉండేవారా?
ఆ! ఫస్ట్ నుంచి లేదు. ఫస్ట్ నుంచి అలా లేదు.
ఓకే.
ఫస్ట్ నుంచి ఇల్లు, మేము, శాండీ మేమే. తర్వాత ఇలా అలవాటయిపోయింది. సో, తను ఇంకా ఫుల్ డెడికేటెడ్‌గా చేస్తదింకా.
అవునా?
హ్మ్.
ఏమనిపిస్తుంది యశోక్క స్వప్నక్క ఇద్దరిని చూస్తుంటే, వాళ్ళ ఫ్రెండ్షిప్ చూస్తే?
అంటే ప్రౌడ్‌గా అనిపిస్తది. <chuckles> ప్రౌడ్‌గా అనిపిస్తది. వాళ్ళు పడే హార్డ్ వర్క్ అది నాకు చాలా మంచిగా అనిపిస్తది. మనకు గూడా కొంచెం ఇన్‌స్పిరేషన్‌గా ఉంటది. అరే! మనం చేసేది 10% అనిపిస్తది. <chuckles> అది ఇంకా చేయాల్సింది చాలా ఉందనిపిస్తది.
<laughs> అనిపిస్తుందా?
హ్మ్.
కానీ యశోక్ని అంత ఫ్రీగా వదిలేయాలన్నా అంటే ఒక మనిషి అంత బాగా కనిపిస్తున్నారంటే వాళ్ళ వెనక ఎంత మంచి మనిషి ఉంటే గానీ అట్లా కనిపించరు మనకనమాట.
అంటే మెయిన్ థింగ్ ఏందంటే మనము అలా ఫ్రీగా వదిలేసేయాలి. మనం ఎక్కువ కష్టపడే పని లేదు. జస్ట్ వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకుంటారు కదా! మనం.
ఎప్పుడైనా ఫ్యామిలీ టైం మిస్ అవుతారా యశోక్ అంత ఇక్కడే ఉండడం వల్ల?
ఆ! అప్పుడప్పుడు మిస్ అయితాం. కానీ అందరం కలిసి ఎళ్తుంటాం. సో, వాళ్ళు మిస్ అయితారు. వాళ్ళు గూడా ఒక్కోసారి మిస్ అయితారు. వాళ్ళు గూడా అందరం కలిసి ఇలా మళ్ళీ మేము ప్లాన్ చేస్తున్నాం. <chuckles> ట్రిప్స్.
ట్రిప్స్కి వెళ్తా ఉంటారు కదా.
ఆ!
స్వప్నక్క గురించి ఒక మాటలో చెప్పండి, చూసే ఉంటారు కదా దగ్గర.
అంటే తను చెప్పాలంటే ఆల్ రౌండర్ అన్నట్టు ఇంకా.
హ్మ్.
అన్నీ హ్యాండిల్ చేస్తది. అంటే హార్డ్ వర్క్ అయితే అసలు ఇక చెప్పే పని లేదు ఇక.
హ్మ్. హ్మ్.
తను ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తది. ఇంకా తను ఏందంటే తనకి వేరే అవగేషన్స్ ఏముండదు. వర్క్, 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 వర్కహాలిక్ అని చెప్తా ఇంక నేను చెప్పాలంటే.
ఓకే. అక్కతో కూడా యశోక పరిగెడుతూనే ఉంటారు పొద్దున్న నుంచి రాత్రి దాకా.
హ్మ్. సో, అందుకని సెట్ అయిపోయింది. అంటే యషుకి ఏందంటే ఇంతకుముందు అలా బయటికెళ్ళటం అలవాటు లేదు.
హ్మ్.
సో, అలవాటయిపోయింది. చాలా నేర్చుకుంది.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడటం, చాలామంది క్లయింట్స్ తోటి మాట్లాడటం. అంటే నేను వింటాను కదా! ఇంట్లో ఉంటుంటాను కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తది. అంటే వాళ్ళతో కమ్యూనికేట్ చేయటం, అది హ్యాండిల్ చేయటం చాలా బావుంటది.
అవునా?
హ్మ్.
మీకేం నచ్చుతుంది యశోకలో ఒక విషయం అంటే పర్సనల్‌గా?
పర్సనల్‌గా అంటే బాగా చూసుకుంటది. అంటే ఇంకా నెగటివిటీ అనేది ఉండదు.
హ్మ్.
ఎవరినైనా పాజిటివ్‌గా ఉంటది. మంచిగా చూసుకుంటది.
మంచిగా చూసు
క్లోజ్ అయ్యారంటే ఇంకా వాళ్ళని ఇంకంతే ఇక. హ్మ్.
స్వప్నక్క వాళ్ళు మీకు ఒక ఫ్యామిలీ అయిపోయినట్టేనా ఫైనల్‌గా?
ఆ! ఫ్యామిలీ అంటే ఫ్రీగా ఎళ్లి వాళ్ళ ఇంట్లో మనం అలవాటయిపోయింది.
<chuckles> హ్మ్.
3, 4 ఇయర్స్ నుంచి వెళ్తుంటాము.
అంతే.
హ్మ్.
తిరుగుతుంటారు, వస్తుంటారు, అలా అయిపోతూ ఉంది.
<chuckles> ఆ!
రెగ్యులర్‌గా మీదంతా ఒక ఫ్యామిలీయే అని ఒక ఫీలింగ్ వచ్చేసింది.
ఆ!
మీ ఊరికెళ్తే స్వప్నక్క లేదని, స్వప్నక్క దగ్గరికెళ్తే యశోక లేదని.
ఆ! హ్మ్. అంటే కెమెరాలో తక్కువే ఉంటది. ఇంక మేము కలుస్తూనే ఉంటాము.
హ్మ్.
ఇంకా మార్నింగ్, ఈవినింగ్ వెళ్తా ఉంటాము.
అవును. ఓకే.
ఎక్కువ వీకెండ్స్ అయితే ఇప్పుడు తగ్గింది గానీ వీకెండ్స్ అయితే లంచ్ అక్కడే చేసేవాళ్ళం.
హ్మ్.
సండే సండే అక్కడే లంచ్ చేసేవాళ్ళం.
<chuckles> ఓకే.
తనేందంటే తనకి పెట్టడం బాగా ఇష్టం.
హ్మ్.
తనకి నాకు అది బాగా నచ్చుతది.
ఓకే.
స్వప్నకేంటంటే ఎవరన్నా తింటుంటే చాలా మంచిగా అనిపిస్తది.
హ్మ్.
సో, అది నాకు చాలా బాగా నచ్చుతది.
ఓకే.
ఒక్కోసారి అయితే తను పెట్టలేదని నేను ఫీల్ అయిన సిట్యుయేషన్ <laughs> కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఉన్నాయి.
అవునా? <chuckles>
అంటే తను పెట్టలేదని అలా.
హ్మ్.
సో, ఒకసారి అలా సిట్యుయేషన్ కూడా ఉంది.
ఓకే.
హ్మ్.
కొట్టుకుంటారు, గొడవలు అవుతుంటాయి అప్పుడప్పుడు.
యాహ్!
లేదు ఇక్కడ. ఆ!
ఏది స్వప్న?
ఆ! స్వప్నక్క, యశోక్క, మీరు మొత్తం నలుగురు.
ఆ! అప్పుడప్పుడు అయితుంటాయి గానీ అంతమటికే, తర్వాత మామూలుగానే ఉంటా అంతే.
హ్మ్. అంతేనా?
అంటే తను వదిలేస్తది స్వప్న, మేము కొంచెం పట్టుకుంటాం కానీ తను వదిలేస్తది. సో, తను మంచిగానే ఉంటది.
ఓకే.
అంటే మేము కొంచెం ఫాస్ట్‌గా ఏదోటి అన్నా కూడా తను పట్టించుకోదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ నార్మల్ ఉంటది.
ఓకే.
మేము తొందరపడినా తను కంట్రోల్ ఉంటది.
అంతేనా? ఫైనల్‌గా ఒక మాటలో ఏం చెప్పగలరు? అక్క సబ్స్క్రైబర్స్ గురించి కానీ, ఫ్యామిలీ గురించి కానీ, మీ అందరి గురించి కానీ, గ్రూప్.
అంటే బ్లెస్డ్ అని చెప్పాలి. అంటే మంచి ఫ్యామిలీ. <chuckles> అంటే మనకి తెలియదు కదా, వాళ్ళు మనకి బ్లడ్ రిలేషన్ కాదు.
హ్మ్.
సో, ఎక్కడి నుంచి ఎక్కడ కలిసామో తెలియదు. మేము ఒక చోట, వాళ్ళు ఒక చోట.
అవును.
సో, అదేదో <chuckles> బ్లెస్డ్ అంతే.
బెస్ట్ అంతే. ఓకే. ఇప్పుడు స్వప్నక్క వాళ్ళ చెల్లి వాళ్ళ అత్తగారు ఉన్నారనమాట. స్వప్నక్క గురించి ఆవిడ ఏమనుకుంటున్నారో అడుగుదాం మనం. హాయ్ అమ్మ, నమస్తే.
నమస్తే.
ఓకే. మీ కోడల గురించి మీకు తెలుసు, మేము కూడా అప్పుడప్పుడు వీడియోస్లో చూస్తుంటాము. బట్ స్వప్నక్క గురించి ఏమనుకుంటారు మీరు?
అంటే ధైర్యవంతురాలు.
అవునా?
ధైర్యము.
అంటే ఏ విషయంలో ధైర్యం ఎక్కువ అనుకుంటున్నారు?
అన్నిట్లండి. కార్ల విషయంలో నాకు బాగా, ఎందుకంటే అది ఓన్గా డ్రైవ్ చేస్తుంది కాబట్టి దాన్ని చూసుకుని ఇంకోరు అట్లా చెయ్యాలని నా కోరిక. ప్రతి మహిళ
కార్ డ్రైవింగ్ చేయాలన్నా?
చేయాలి, చేస్తేనే ఇంకోరి మీద ఆధారపడి ఉండరు కదా నాన్న. అదొకటి. నలుగురికి మంచి చెప్తుంది, నలుగురికి మంచి చెప్తుంది. చెడు దాని మనసులో లేదు, అదొక్కటి నాకు నచ్చుతుంది. ఎక్కడున్నా కానీ అత్తమ్మ అని పలకరిస్తుంది, అదొకటి. ఇద్దరు ముగ్గురు కోడళ్ళు బాగానే ఉంటారు, మా కోడలు మేము అత్త కోడళ్ళు బాగుంటాం.
ఇప్పుడు గొడవలు కొట్లాట్లు ఏమి ఉండవు మీకు?
అసలు మీరంటేనే తెలుస్తుంది మాకు, రాదు అనుకోమట్లా. ఎవరన్నా అంటేనే ఆ కొట్లాట నా అనిపిస్తుంది కానీ.
స్వప్నకి యూట్యూబ్ చూస్తారా మీరు?
చూస్తాను, వస్తాయండి బాగా.
ఏం నచ్చుతుంది? ఏ వీడియో మీకు బాగా నచ్చింది?
స్టార్టింగ్ నుండి మాకు వంటల ప్రోగ్రామ్ అంటే ఇష్టం, దాని నుండే అది అంచెలంచెలు ఎదుగుతుంది. అదే నాకు ఒక పాప, ఇద్దరు బాబులు. సరిత పెద్ద కోడలు.
అవునా? మొత్తానికైతే స్వప్నక్కని చూసి ఇంతమంది జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా మీరు?
చేయలేదండి, ఎందుకంటే చేసినా ఒక 1000 దాకానే, కానీ అంత ప్రేమిస్తుండ్రు అని ఇప్పుడే చూసినాక తెలుస్తుంది.
ఓకే అమ్మా, thank you.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.